ఇరవై నాలుగున ఇరవై నాలుగున పాదయాత్ర స్టార్ట్ అయ్యి సూర్యాపేట నుంచి ఖమ్మంకి వర్క్ చేరుకున్నది.
ఈరోజు
దానికి సంఘీభావం.
ఇరవై నాలుగో తారీఖున సూర్యాపేట నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆఫీస్కి ఈ ఉద్యమకారుల సంఘం రావటం జరిగింది. ఉద్యమ ఉద్యమకారుల సంఘం యొక్క ఉద్దేశం పాదయాత్ర సందర్భంగా ఆ సంఘ ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు
సామాన్యుడు.
సామ అంజిరెడ్డి గారి నాయకత్వంలో పాదయాత్ర జరుగుతూ ఉన్నది. ఈ పాదయాత్రకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ సంఘీభావం తెలియజేస్తూ ఈ ఉద్యమ ఉద్యమకారులు మలిదశ ఉద్యమకారులు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఆయా జిల్లా కలెక్టర్, ఆయా జిల్లా ఉన్నంత మంత్రులకి, అధికారులకు అందరికీ ఈ యొక్క విషయాల మీద ఈ ప్రభుత్వానికి తెలియజేయ తెలియజేయడం కొరకు ఉద్యమకారులు పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్రని ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా పింఛన్లు కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అరవై తొమ్మిది నుండి నిన్నటి వరకు ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులు గుర్తించి వాళ్ళందరూ కూడా ఈ వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ పింఛన్లు ఇవ్వాల్సిందిగా ఈ విధంగా కోరుతూ, అదేవిధంగా వాళ్ళు ఇస్తున్న డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ స్థలాలు కానీ ఉద్యమకారులు గుర్తించి ఇవ్వాలి. ఉద్యమకారుల బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ పోస్టింగ్ కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఉద్యమకారులలో ఉద్యమాలని ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వం గెలిచినటువంటి కేసీఆర్ నీరు గార్చి అదే ఉద్యమకారులతోటి కళాకారులు అనేక మంది ఉద్యమకారులతోటి ఈ ప్రభుత్వం మళ్ళీ అడ్డం పెట్టుకొని రావడం జరిగింది. గత ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించి కవులని, కళాకారులని, మేధావులని అందరూ గుర్తించి ఆయా స్థానాలలో వాళ్ళకి శాసనమండలిలో కొన్ని పదవులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉద్యమకారులకి. అదేవిధంగా ప్రభుత్వం ఆ విధంగా లేని వెడలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఇటువంటి ఉద్యమకారులకి ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అక్క ఏమైనా మాట్లాడగలుగుతారా?
మహిళా సంఘం మాట్లాడతారు, మాట్లాడు రెండు విషయాలు మాట్లాడు,
మాట్లాడండి. ఉద్యమకారుల సంస్థ అదే బాయ్.
రెండు విషయాలు.
చదువుకోవటం.
ఇరవై నాలుగు నుంచి
తెలంగాణ ఉద్యమకారుల మలదేశ
మలిదశ తెలంగాణ ఉద్యమ
మహిళ
మలిదేశ తెలంగాణ ఉద్యమకారుల పాదయాత్ర
సంక్షేమ
అంతే,
సంక్షేమం
రెండు విషయాలు మాట్లాడు.
నవంబరు ఇరవై నాలుగు నుంచి తెలంగాణ ఉద్యమకారులు
సూర్యాపేట నుంచి
సూర్యాపేట జిల్లా నుండి భద్రాచలం వరకు కూడా తమ పాదయాత్రని ప్రారంభించారు. ఆ పాదయాత్ర ప్రారంభం ఏంటంటే, ఉద్యమకారులు అమరులయ్యారు, వాళ్ళ అందరికీ కూడా మనము సహకరించాలనే ఆలోచనతోటే మన ఈ ఉద్యమకారులందరూ కూడా బయలుదేరారు. ఇక్కడ ఖమ్మంలో ఈ ఉద్యమకారులకి సంఘీభావం తెలియజేయాలని ఇక్కడికి వచ్చి మనం ఈ మా మహిళా సంఘం తరపున సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ సంఘీభావానికి ఈ ఇక్కడ నుండి కూడా మళ్ళీ ఎక్కడి వరకు అంటే భద్రాచలం వరకు కూడా వీళ్ళది మంచిగా పాదయాత్ర జరగాలి. ఈ వీళ్ళు వీళ్ళు నిర్వహించుకున్న ఆశయాలను అన్నింటినీ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం అమలుపరచాలి. అమలుపరచకపోతే వీళ్ళు ఉద్యమాలు ఇంకా ఎక్కువ చేయటానికి అవకాశం ఉంది. ఆ ఉద్యమాలకి ముందుండి వీళ్ళందరూ కూడా ఉద్యమాన్ని ముందు నడిపించడం కోసం వీళ్ళందరూ కూడా ఒక పదిహేను మంది ఉద్యమకారులు బయలుదేరి ఈ ఉద్యమంలో అమరులైన వాళ్ళందరికీ ఇండ్ల స్థలాలు కానీ, బెడ్రూమ్లు కానీ, డబల్ బెడ్రూమ్లు కానీ ఇలాంటి
ఉద్యమకారులను ఉద్యమకారులను గుర్తించాలి. ఉద్యమకారులను గుర్తించాలి.
ఉద్యమకారుల్ని గుర్తించి వాళ్ళకి ఉద్యమకారులకి అవసరమైన వాటిని కూడా వాళ్ళని ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇవాళ గత ప్రభుత్వం కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ ఈనాడు కూడా ఈ ప్రభుత్వం ఏం చేసే పరిస్థితి లేకోకుండా ఉన్నది. కాబట్టి ఈ ఉద్యమకారులు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఈ ఉద్యమకారులు బయలుదేరి వీళ్ళందరూ కూడా ఆ త్యాగానికి వీళ్ళకి ఫలితం దక్కాలనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం గుర్తించి వీళ్ళకి అన్ని సౌకర్యాలు ఇవ్వాలనేది చెప్పి మేము ప్రగతిశీల మహిళా సంఘం తరపున పిఓడబ్ల్యూ ఖమ్మం జిల్లా అధ్యక్షురాల్ని వీళ్ళందరికీ సంఘీభావం తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి మేమందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చారు.
నుండి ఇరవై నాలుగు
రెండు నిమిషాలు మెయిన్ పాయింట్స్ మాట్లాడు.
పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుపెట్టి తెలంగాణ ఉద్యమంలో మలిదశ తెలంగాణ ఉద్యమం రెండు ఒకటి రెండు వేల ఒకటి నాడు ప్రారంభమై గత ప్రభుత్వం చేసినటువంటి అధికారం ఉండి ఉద్యమకారులకు అన్యాయం జరిగింది. వాటిని ఏ విధంగా వారికి న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాల భూమి మరి వారికి ఉద్యమకారులకు న్యాయం చేసే విధంగా ఆ రోజు ప్రకటన జరిగింది. ఆ ప్రకటన ఈనాడు తెలంగాణ మలిదశ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి సూర్యాపేట నుండి ఈ కార్యక్రమము మొదలుపెట్టినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మన సామ అంజిరెడ్డి గారికి మేము సహకరించి మళ్ళీ ఈ ఉద్యమాన్ని బలోపేతం కోసానికి మా వంతు కూడా సహకారం చేసి వచ్చేంత వరకు రెండు వందల యాభై గజాలు మరి ఉద్యమకారుడికి పింఛను, మరి రకరకాలుగా చనిపోయినటువంటి వారికి వారికి కూడా న్యాయం జరిగేటట్టుగా, వారి కుటుంబాలకు న్యాయం జరిగేటట్టుగా చూసి ప్రభుత్వం తక్షణమే వాటిని అమలు చేయాల్సింది అవసరం ఎంతైనా ఉందని మనవి చేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి ఈ సిపిఐఎంఎల్ పార్టీ వారికి, న్యూ డెమోక్రసీ వారికి, ఈ మహిళా సంఘాలకు, ఇక్కడికి వచ్చిన అన్నలు, ఈ మీడియా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం వచ్చినందుకు అందరికీ పేరు పేరున చెప్పి సెలవు తీసుకుంటున్నాను.